హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీలో మనకి సాంబారు పప్పు లేకుండా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఇక్కడ ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇలా బారుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని వీటిని వేసేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని బాగా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇది బాగా ఫ్రై అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు వేసుకోవాలి. దీని ప్లేస్లో మీరు శనగపిండి అయినా యూస్ చేసుకోవచ్చు. దీన్ని కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అనేవి యాడ్ చేయండి. సో మరి ఎక్కువ అయితే అవసరం లేదండి. ఇవన్నీ మునిగేంత వరకు అయితే యాడ్ చేసేసుకోండి. ఇవన్నీ మునిగేంత వరకు యాడ్ చేసుకొని వాటర్ బాగా ఉడికేంత వరకు దీన్ని బాగా ఉడకనిచ్చేసేయాలి. సో మనం మూత వేసుకున్నాము అంటే త్వరగా ఉడికిపోతుంది. సో ఈ సాంబార్ అనేది మనం ఇడ్లీలోకి ఇడ్లీ సాంబార్ ఎలా అయితే తింటామో అలా రెడీ చేసుకోవచ్చు. మనకి సాంబార్ చేసుకోవాలంటే పప్పు నానబెట్టాలి ముందు నైటే. అలాగ నానబెట్టిన తర్వాత దాన్ని అంతా ఉడికించాలి. అలా కాకుండా మీరు ఈ స్టైల్లో రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి ఉడుకుతుంది కదా, చూసారు కదా, మనకి టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు వీటిని అయితే ఉడకనిచ్చేసేయాలి. సో ఇలా మనకి టమాటాలు మెత్తగా అంత అయ్యేంత వరకు ఉడకనిచ్చేస్తే సరిపోతుంది మనకి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. సో దీన్ని కొంచెం సేపు చల్లార పెట్టుకోవాలి. ఇలా చల్లార పెట్టుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇది మొత్తం కూడా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. లేదు అంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం వాటర్ అయినా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఆన్ చేసేసుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ ఇలా ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని దీని అంతా బాగా బాగా కలిపేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై ఇలా ఫ్రై అయిపోతున్నప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు ఇలా నలగొట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకొని వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అవుతుండగా రెండు ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని అలాగే క్యారెట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని క్యారెట్ ముక్కలను కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. దీన్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారం అయితే కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఉడికించేసుకోవాలి. ఇందులో అంతా కూడా మనకి మనం వేసిన కారం ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించేసుకోవాలి. సో అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని కూడా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిక్సీ పట్టుకున్న దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇందులోకి వేసేసుకొని మొత్తం కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇక్కడ మనకి మనం వేసిన ముందన్నీ ఏవైతే ఫ్రై చేసుకున్నామో అవన్నీ బాగా కలిసేంత వరకు ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడకనిచ్చేసేయాలి. ఉడికిన తర్వాత సో ఇందులోకి మనం చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని నానబెట్టుకొని దాని గుజ్జుని ఇందులోకి వేసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా మొత్తం కలిసేలాగా ఇలా బాగా కలుపుకొని దీన్ని కూడా ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చేసుకొని సో ఇందులోకి వాటర్ అనేవి యాడ్ చేయాలి. ఇక్కడైతే నేను త్రీ కప్స్ వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మరి పలచబడేంతగా కాకుండా వాటర్ అనేవి యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ అనేవి యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కాగనివ్వాలి. సో ఇవి మరుగుతుంది అన్నంతసేపు మనం దీన్ని బాగా కరగ బాగా ఉడకనిచ్చేసేయాలి. చూసారు కదా, సో ఇక్కడైతే మొత్తం తెరులుతుంది, బాగా కాగిపోయింది. సో ఇలా మనం ఉడకనిచ్చేసేయాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇంతకుముందు పలచగా ఉన్నా కూడా ఇప్పుడు చాలా కన్సిస్టెన్సీ అనేది చాలా బాగుంది. ఇందులోకి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి యాడ్ చేసుకోండి. ఇలా సాంబార్ పొడి యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఇంకొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. ఇదంతా దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడకనిచ్చేస్తే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇందులోకి ఇంకా లాస్ట్లో ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని మొత్తం కలిసేంత వరకు సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చేసారు అంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో ఇది వేడి వేడి ఇడ్లీలో మనం ఈ సాంబార్ వేసుకొని తిన్నారు అంటే చాలా బాగుంటుంది. పప్పు నానబెట్టి మనం పప్పు వండి దాన్ని మళ్ళీ పప్పుచారు అంటే సాంబార్ చేసేంత వరకు కాకుండా ఇలా చేసుకుంటే మీకు త్వరగా అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. చూసారు కదా కన్సిస్టెన్సీ అనేది ఎంత బాగుందో, మనం ఇడ్లీలో వేసుకుంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే నాకు ఫైనల్గా అయితే ఈ సాంబార్ రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ఇడ్లీలు వేసి సాంబార్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో మనకి కన్సిస్టెన్సీ మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఎంతో ఈజీ అండ్ ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి.